NTR జిల్లా కంచికచెర్లపట్నంలో మాజీ సర్పంచ్ దేవిరెడ్డి శివరాధా కుమారి, ఆమె కుమారుడు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సుమారు 100 కుటుంబాలు జనసేనలో చేరారు. కంచికచెర్ల జనసేన పార్టీ అధ్యక్షులు నాయని సతీష్ ఆధ్వర్యంలో నెహ్రూ సెంటర్ నుంచి ఓసీ క్లబ్ వరకు జనసైనికులు ర్యాలీ నిర్వహించారు. 200 కుటుంబాలను పార్టీ కండువా కప్పి జనసేనలోకి ఆహ్వానించిన ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు బొలిశెట్టి శ్రీకాంత్, నియోజకవర్గం సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన కార్యక్రమం పోస్టర్లను జనసైనికులు ఆవిష్కరించారు.
శ్రీనివాసరావు గారి నాయకత్వం, దేవిరెడ్డి శ్రీనివాసరావు గారి నాయకత్వం.
గారి యొక్క సిద్ధాంతాలు నచ్చి అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఏకైక ఒకటే ఒక పదం, ఎవరు తప్పు చేసినా వీటి నుంచే శబ్దం తేవాలని మాట్లాడారు. దానికోసం నేను ఆఫీసుని పార్టీలో చేరడం జరిగింది. అలాగే ఒకే ఒక విషయం చెప్తున్నాను, గతంలో ఉన్నటువంటి జనసైనికులతో కలిసి అందరం కలిసి ప్రయాణం చేస్తానని, కంచికచర్ల గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, రంగాగారి గ్రామం పక్కన నా యొక్క సొంత ఆఫీస్ ఉంది, ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యలు తీర్చడానికి నేను ముందుండి నడుస్తానని, మీ అందరితో కలిసి ప్రయాణం చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
ప్రధానంగా సంక్షేమం కోసం జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. ఇందులో ఎవరైనా కూడా జాయిన్ అవ్వచ్చు, జాయిన్ చేసుకుంటారు. ముందు వాళ్ళకి వారి విలువలు ఇవ్వాలంటే, వారి నుండి ఒక భరోసా తీసుకోవాలంటే జాయిన్ చేయడానికి ప్రజలు చెప్తున్నారు ఏంటంటే, నేను పదవుల కోసం రావడం లేదు, నేను జన సైనికుల యొక్క వారి త్యాగాలు, పోరాటాలు అన్ని చూసి వారికి అండగా ఉండడానికి మా ఎక్స్పీరియన్స్ని, మా సీనియారిటీని సపోర్ట్ ఇవ్వడానికి వస్తున్నామంటే వారిని మేము మాగా భరోసా చూసుకొని వారిని జాయిన్ చేసుకుంటున్నాము. ప్రజల సంక్షేమమే మన అందరి యొక్క ప్రధాన లక్ష్యం కనుక అందరూ సుఖశాంతులతో సుఖంగా ఉండాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేతనాన్ని ఎగరేయడానికి ప్రతి కారకులైన శ్రీ మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, చక్కగా ఉండాలి, సస్యశ్యామలతో హాయిగా కోరుకుంటున్నారు. కాబట్టి మనమందరం కూడా అదే ఐక్యతతో ఎన్డీఏ కూటమి ఐక్యతతో ముందుకు కాబట్టి మనం కూడా అదే ఐక్యతతో ప్రధాని చేస్తే మనం ఇంకా కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తాము. కాబట్టి ఈ యొక్క రోజు కార్యక్రమం కారకులైన ఇక్కడ కంచికచర్ల మండలాధ్యక్షుడు నాయన సతీష్ గారికి, మహిళలందరికీ కూడా నెల్లూరు అదేవిధంగా ఆగస్టు 21, సెప్టెంబర్ 2 మన పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినం.